ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
ధర్మవరంలో ఈరోజు మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన MRPS మరియు అనుబంధ సంఘాల ఉమ్మడి అనంతపురం జిల్లా ఆత్మీయ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, ధర్మవరం నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థి సత్యకుమార్ యాదవ్, జనసేన నాయకులు చిలకం మధుసూదన్ రెడ్డి.
దేవానంద్ గారు, నరేంద్ర గారు, సభా వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, ఉమ్మడి జిల్లా నుండి చేసినటువంటి MRPS నాయకులు, సోదరులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఏబిసిడి వర్గీకరణ కోసం దాదాపుగా ముప్పై సంవత్సరాలు అవిశ్రాంతంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి మంద కృష్ణ మాదిగ గారు. మొదట తొంభై నాలుగులో ఈ పోరాటానికి మొదలైంది. తర్వాత తొంభై ఏడులో చూసినట్లయితే ఆ రోజుల్లో అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు సోదరులు చెప్పినట్టు, దేవానంద్ గారు, నరేంద్ర గారు చెప్పినట్టు అది వాస్తవం. ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏబీసీ వర్గీకరణ తొలగులు తప్పడం, అదేవిధంగా బహుజనులకు రావాల్సినటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా అమలు జరగకపోవడం మనందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా ఈరోజు మన మందకృష్ణ మాదిగ యొక్క పోరాట ఫలితాల వల్ల ఆ కళ తొందరలోనే నెరవేరబోతుందని ఆశిస్తాం ఆశిస్తాం. దానికి తప్పకుండా సోదరుడు సత్యకుమార్ గారి ఇన్ఫ్లుయెన్స్ అయితేనేమి, ఈ రాష్ట్రంలో ఏర్పడిపోయినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఆ కళ నెరవేరుస్తామని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా నెరవేరాలని ఆ భగవంతుడు కూడా కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ఏబీసీ వర్గీకరణ జరిగితే తప్పకుండా మాదిగలకి న్యాయం జరుగుతుందనేది అందరికీ తెలిసినటువంటి విషయం. కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆ ఏబీసీ వర్గీకరణ అనేది డ్రాగన్ అవుతూనే వస్తా ఉంది. దానికి తొందరలోనే కూడా పోలీస్ స్టాప్ అనేది పెట్టడం కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు మీ అందరూ కూడా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కూటమి ఈ కూటమిని బలపరచాలని, అదేవిధంగా మన మన భవిష్యత్తు బాగుండాలంటే కూటమి అభ్యర్థులు విజయం సాధించాలని, తద్వారానే మనందరూ కూడా మేలు జరుగుతుందని ఎంతో విశ్వాసంతో ఈ కార్యక్రమానికి వచ్చారు. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఎన్నికల తర్వాత కూడా సత్యకుమార్ గారు సోదరులు ఉంటారు. తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు కూడా ఈ మా MRPS వారు.
అందరూ కూడా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నాకు కూడా ఈరోజు చేరికలు చాలా ఉన్నాయి, అయినా సోదరుడు వచ్చారు అని తెలిసిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సత్యకుమార్ గారికి, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకి సత్యకుమార్ గారికి కమలం గుర్తుకి ఓట్లు వేసి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.